బ్రేకింగ్లో చూస్తున్నాం. వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ అక్రమాస్తుల కేసులో హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టుకు హాజరు కానున్నారు. ఇప్పుడు కూడా వ్యక్తిగత హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని జగన్ కోరగా సిబిఐ తీవ్రంగా వ్యతిరేకించింది. ఆరేళ్లు జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరవడం లేదని, ఆరేళ్లుగా ఇక ఈ కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయన ప్రత్యక్షంగా హాజరవ్వాలని సిబిఐ తెలిపింది. దీంతో ఈ నెల ఇరవై ఒకటిలోగా వ్యక్తిగతంగా హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఒక్కరోజు ముందే ఆయన కోర్టుకు హాజరయ్యేందుకు సిద్ధమయ్యారు. మరో బ్రేకింగ్. నేడు బీహార్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. బీహార్ సీఎంగా నితీష్ కుమార్ ప్రమాణం చేస్తారు. ఉదయం పదకొండున్నరకు నితీష్ ప్రమాణ స్వీకారం చేస్తారు. పదోసారి సీఎంగా నితీష్ ప్రమాణం చేయబోతున్నారు. నితీష్ కుమార్తో పాటు పంతొమ్మిది మంది మంత్రులు ప్రమాణం చేస్తారు. ఇక పాట్నా గాంధీ మైదానంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని మోడీ, ఎన్డీఏ నేతలు హాజరు కానున్నారు. ఇక నితీష్ ప్రమాణ స్వీకారానికి ఏపీ సీఎం chandrababu సైతం హాజరు కానున్నారు. ఇక బుధవారం జరిగిన ఎన్డీఏ ఎమ్మెల్యేల సమావేశంలో శాసనసభాపక్ష నేతగా నితీష్ కుమార్ను ఎన్నుకున్నారు. తాను ఎన్నిక కాగానే సీనియర్ నేతలు వెంటరాగా నితీష్ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ వద్దకు వెళ్లారు. రాజీనామాను సమర్పించి కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. తనకు మద్దతిస్తున్న ఎమ్మెల్యేల సంతకాలతో కూడిన లేఖను ఆయనకు అందజేశారు.
తెలంగాణలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగా పంచాయతీల్లో ఓటర్ జాబితా సవరణకు షెడ్యూల్ సైతం ప్రకటించింది. గురువారం నుంచి ఈ నెల ఇరవై మూడు వరకు గ్రామాల్లో ఓటర్ల జాబితాలు సవరించాలని నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవైన ఓటర్ల దరఖాస్తులు, అభ్యంతరాల స్వీకరణ, తప్పుల సవరణ, ఇరవై ఒకటిన ఓటర్ల దరఖాస్తులు, అభ్యంతరాల పరిష్కారం, ఇరవై మూడున తుది ఓటర్ల జాబితా, పోలింగ్ కేంద్రాల ప్రచురణ ఉంటుందని ఎన్నికల సంఘం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ మేరకు జిల్లా పంచాయతీ అధికారులకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో డిసెంబర్ రెండో వారంలో పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. అదే నెలాఖరులో పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసే అవకాశం కూడా కనబడుతోంది. సోమవారం మంత్రిమండలిలో స్థానిక సంస్థల ఎన్నికలపై విస్తృత చర్చ జరిగింది. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాల అనంతరం ఎన్నికలు నిర్వహించాలని మంత్రిమండలి నిర్ణయించిన నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ, ఎన్నికల సంఘం ఈ మేరకు దృష్టి సారించాయి. మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నెక్లెస్ రోడ్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి cmrevanth reddy నివాళులర్పించారు. పరిపాలనలో ఇందిరాగాంధీ ఒక రోల్ మోడల్ అని ఆయన కొనియాడారు. బలహీన వర్గాలకు ఇందిరమ్మ పాలన సువర్ణ అధ్యాయమని సీఎం రేవంత్ చెప్పారు. భూ సంస్కరణలతో పేదలకు భూ పంపిణీ చేశారని గుర్తు చేశారు. పాకిస్తాన్ను విడగొట్టి బంగ్లాదేశ్ను ఏర్పాటు చేశారని, ప్రపంచ దేశాల బెదిరింపులకు ఇందిరమ్మ ఏమాత్రం భయపడలేదని తెలిపారు.
ఆరు నెలల నుంచి సంస్థలకు ఉత్పత్తి చేయడానికి ఇస్తే ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల చీరలు మాత్రమే సరఫరా చేసిండ్రు. అందుకే ఈ అరవై ఐదు లక్షల చీరలను గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మహిళలకు ఈరోజు ఇందిరమ్మ జయంతి సందర్భంగా మొదలుపెట్టి డిసెంబరు తొమ్మిది తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం వరకు వివిధ గ్రామాలలో, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో అందరికి ఆడబిడ్డలకు ఒకరొకరికి పేరు పేరున ఇంటి ఇంటికి చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేయమని అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ముప్పై ఐదు లక్షల చీరలు రావాల్సినవి ఉన్నాయి. పట్టణ ప్రాంతాలలో, మున్సిపాలిటీలలో ఈ ముప్పై ఐదు లక్షల చీరలు మార్చి ఒకటి నుండి మార్చి ఎనిమిది తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం లోపల మిగతా మహిళలకు కూడా ఈ ముప్పై ఐదు లక్షల చీరల పంపిణీ జరుగుతుంది. ఈ రోజు నవంబర్ పంతొమ్మిదితో మొదలై మార్చి ఎనిమిది తారీఖు నాటికి కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు పంపిణీ చెయ్యాలని ఒక మంచి సంకల్పంతోని ప్రతి ఆడబిడ్డకు సారె పెట్టాలని ఈ ప్రభుత్వం మీ సోదరుడు ఈరోజు చేస్తున్న ప్రయత్నాన్ని నిండు మనసుతో ఆడబిడ్డల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఎవరు రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఆడబిడ్డకు చీర చేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, సీతక్క గారు తీసుకుంటారు. స్వయంగా సీతక్క గారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. మా గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు మా ఇందిరమ్మ చీరలు కట్టుకోవాలి. మా కార్పొరేషన్ చైర్పర్సన్స్ కూడా ఇందిరమ్మ చీరలు కట్టుకోవాలి. మా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఇందిరమ్మ చీర కట్టుకొని ప్రజలందరికీ కనిపించే విధంగా మీ సోదరుడు రేవంత్ అన్న తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన చీర మా ఆడబిడ్డలందరూ కట్టుకున్నారు, కట్టుకుంటారు. వాళ్ళకి లేదు, మా మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు. సో అట్లా మరి సీతక్క అదనంగా మంత్రులు ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు కూడా ఒకవేళ చీరలు అందిస్తా అంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ ముఖ్యంగా మా ఆడపడుచులకు ప్రజాప్రతినిధులందరికీ కూడా మా సీతక్క ఈ చీరను అందించాల్సిందిగా, వాళ్ళందరూ కూడా ఈ చీరను కట్టుకొని ఒక వెబ్సైట్ సీతక్క ఒకటి క్రియేట్ చేయి, అందరూ చీర కట్టుకొని నీకు పోస్టు చేయాలి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr సమీక్ష నిర్వహించారు. మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర నేతలు ఈ సమీక్షలో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్లో పార్టీ గెలుపు కోసం ప్రతి కార్యకర్త కష్టపడ్డారని, ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని kcr దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ది గెలుపే కాదని దొంగ ఓట్లతో గెలిచిందని kcr అన్నారు. వచ్చే రెండు నెలల్లో జీహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయని, బల్దియాలో గులాబీ జెండా ఎగరేస్తామని kcr ధీమా వ్యక్తం చేశారు. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. మోడీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, మరి ముస్లింలు బీజేపీకి ఎందుకు ఓటు వేయడం లేదంటూ ప్రశ్నించారు. హిందుత్వమే తన శ్వాసని, తన నోటి నుంచి హిందుత్వం ఆగిపోతే తన శ్వాస ఆగినట్టే అన్నారు. హిందుత్వంతోనే తెలంగాణలో బీజేపీని మైనార్టీలు, క్రిస్టియన్లు అన్న తేడా లేకుండా మోడీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తోందన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
అధికారులకు వచ్చే స్థాయికి ఎట్లొచ్చినామన్నా ఎట్లొచ్చినామన్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులను ఓట్ బ్యాంక్ నన్ను అమిత్ షా గారు పిలిచిరన్న నన్ను. ఇవాళ దేశం గురించి పక్కన సార్, నా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు పన్నెండు శాతం ఉన్న ముస్లిం ఓట్ల కోసం, ఇలా క్రై ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం తాపత్రయపడుతున్నారు సార్. తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం మంది హిందువులు ఉన్నారు సార్. ఈ ఎనభై శాతంలో కనీసం నలభై శాతం అయినా హిందువులు ఓటు బ్యాంక్ మార్చే అవకాశం నాకు ఉంది సార్. ఈ పనిచేసిన కార్యకర్తలందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యంగా రావాలి. ఈ ఎన్నికల్లో గెలిస్తే రామరాజ్యం రావాలి, మోడీ రాజ్యం రావాలి, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, ఈ మైనార్టీల కొమ్ము కాసే విధానం పోవాలి. ఇలా హిందూ ఓటు బ్యాంకు దమ్మేందో చూపడితే ఈ మైనార్టీల కొమ్ము కాసే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రేపటి నుంచి జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అని హిందువులకు కొమ్ము కాసే పరిస్థితి తీసుకురావాలని ఒక కసితో పనిచేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న. మరి ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ మీ గ్రామ పంచాయతీలకు కానీ, మున్సిపాలిటీస్కి కానీ, కార్పొరేషన్ కానీ ఒక్క పైసా ఏదన్నా గ్రామ పంచాయతీకి ఇచ్చిందా సార్? ఎమ్మెల్యేలు ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలా ఉండొచ్చు. వాళ్ళకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మరి వాళ్ళు మీకు పైసలు తీసుకొస్తారా? ఎక్కడ తీసుకొస్తారు? రాష్ట్ర ప్రభుత్వం పైసలు ఇస్తలేదా? ఇంట్లో ముద్ద కొడతారా వాళ్ళు? ఎమ్మెల్యేకు స్వతహాగా నిధులున్నాయా? రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా గ్రామ పంచాయతీకి ఇస్తలేదు. మరి ఎవరు కొట్టేయాలి? బీజేపీ కొట్టేయాలి. బీజేపీకి ఎందుకు కొట్టేయాలి? నిధులు తీసుకొచ్చేది మనం. ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే కేంద్రం ఇచ్చే నిధుల ద్వారా అభివృద్ధి చెందే అవకాశం ఉంటది. ఇలా భారతీయ జనతా పార్టీ సర్పంచ్లు గెలిస్తే నిధులు నేను ఇస్తా, ఆ గ్రామానికి నిధులు నేను ఇస్తా, నిధులు నేను తీసుకొస్తా. అరే పైసలు చెప్పకుండా సిఎస్ఆర్ నిధులు నేను పట్టుకొస్తా. ఇప్పటి వరకు ఇచ్చినాము, భవిష్యత్తులో ఇచ్చేది మనమే. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నిధులు రావు. బీఆర్ఎస్ పార్టీకి గతంలో ఓటేస్తే వాళ్ళ సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది ఇవాళ.
స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని చోట్ల బీజేపీ పోటీ చేస్తుందన్నారు బీజేపీ చీఫ్ రామచంద్రరావు. పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ కన్నా ముందే మేమే ప్రకటించామన్నారు. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసిందన్నారు రామచంద్రరావు.
ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక అవసరం. అది కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఒక సవరణ ప్రకారం ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితేనే వాళ్ళకు రావాల్సిన ప్లానింగ్ కమిషన్ సంబంధించినటువంటి, ఫైనాన్స్ కమిషన్ సంబంధించినటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ వాళ్లకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వదు. కాబట్టి నాలుగు వేల కోట్ల రూపాయల దాకా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రానికి లోకల్ బాడీ సంబంధించి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎలక్షన్స్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ పూర్తిగా పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏదో మేము నలభై రెండు శాతం మా పార్టీ నుంచి ఇస్తున్నామంటే వాళ్ళకన్నా ముందు మేమే చెప్పినాం, మీరు నలభై రెండు శాతము మీరు చేయకపోతే మేము కూడా మా మేము మా పార్టీ నుంచి ఇస్తాం కూడా చెప్పాము మేము ఆ రోజే. మీరు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టిన తర్వాత కేవలం బీసీలను ఓట్ బ్యాంక్ పార్టీస్ కోసము ఆ ఓటు కార్డు కింద వాడింది కదే, కామారెడ్డి డిక్లరేషన్ చేసిన దాంట్లో బీసీలకు మీరు చేసింది ఏమీ లేదు, వాళ్ళని కేవలం వాడుకోవడం జరిగింది. కోర్టులు ఏం తీర్పిస్తారని మీకు తెలియదా? కోర్టులో కానీ దానికి కావాల్సినటువంటి ఒక ఏదైతే మనకు మీరు లీగల్ సేఫ్ గార్డ్ తీసుకోవాలో మీరు తీసుకోలేదు, ఆ జాగ్రత్తలు మీరు తీసుకోలేదు. మీ యొక్క వైఫల్యాన్ని వేరే పార్టీల మీద మా పార్టీ మీద తోసే ప్రయత్నం చేస్తున్నారు, అది మీ పొరపాటు.
శబరిమలలో ప్రతి ఏటా ఏదో ఒక సమస్య తలెత్తుతోందన్నారు ఎమ్మెల్యే రాజాసింగ్. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లిన స్వాములతో అక్కడున్న పోలీసు అసభ్యంగా ప్రవర్తించారన్నారు. స్వాములు ఎలా వెళ్లాలని దారి అడిగితే పోలీసులు ప్యాంటు విప్పి చూపించడం ఎంత అపచారం అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన స్వాముల పట్ల ప్రతి ఏటా చులకన భావంతో చూస్తున్నారన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలకు విజ్ఞప్తి చేస్తున్నానని, శబరిమలలో తెలుగువారికి ఒక కోఆర్డినేటర్ను నియమించాలన్నారు.
ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అండి. నేను దర్శనానికి వచ్చానండి. వస్తుంటే ముందు బంగారు మెట్లు ఎక్కి అలా వెళ్ళానండి. తిరిగి వస్తే మళ్ళీ ఇటు వచ్చాను. ఒక ఆఫీసర్ వచ్చి దర్శనం అవ్వలేదని అంటే జిప్పిప్పు చూపెట్టినాడండి.
క్యూ లైన్ ఎక్కడా అని అడిగినందుకు మన తెలుగు వాళ్ళని అసభ్యంగా ప్రవర్తించారు ఇక్కడ కేరళ గవర్నమెంట్ అయినా ఒక పోలీస్ అయినా. ఆ పోలీసుని మనం ఎవరు ఎక్కడా అని అడుగుతుంటే ఆయన దొడ్డిదారిన బయటకు పంపేసి ఆయన లేరు, మీకు ఇంకా మీకు స్పెషల్ దర్శనం మీకు ఇప్పిస్తాం, దర్శనం కోసం మనం వచ్చాం ఏంటండి మనం.
తెలుగు స్వామిలతోని అక్కడున్న పోలీసు వాళ్ళు కానీ అక్కడున్న వర్కర్స్ కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక వాళ్ళ ఇష్యూ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన గోదావరి జిల్లా నుంచి కొంతమంది స్వామిలు అయ్యప్ప స్వామి దర్శనంకి ఒక మంచి గ్రూప్గా వాళ్ళు వెళ్ళినారు. అక్కడనే ఒక పోలీసు కానిస్టేబుల్ కానీ ఆఫీసర్ ఎవరు ఇంకా కరెక్ట్ డీటెయిల్ రాలేదు. అక్కడ పోలీసు ఓడు నిలబడితే మన స్వామిలు దారు అడిగినారంట ఎటు పోవాలని. ఆ పోలీస్ అధికారి పని ఏముంటది, లేదు స్వామి రైట్ లేకపోతే లెఫ్ట్ ఇట్లా పోండి అని ఆయన మార్గదర్శనం చేయాలి. కానీ ఆ ఫాల్తు పోలీసోడు పాయింట్ చూపె పాయింట్ ఇప్పి చూపెడుతుందంట మన స్వామిలకి. ఎంత అపచారం అది. ప్రతిసారి ఈ కేరళ పోలీసులు కానీ కేరళ గవర్నమెంట్ కానీ మన స్వామిల పైన ఇదే విధంగా దౌర్జన్యం చేస్తున్నారు. మన తెలంగాణకి చెందిన చాలా వరకు ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు అక్కడ భోజన కార్యక్రమం పెడితే కూడా వాళ్ళకి ఎంతో టార్చర్ వాళ్ళు అక్కడ పెడుతున్నారు కేరళ గవర్నమెంట్. నేను మా నారా chandrababu నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మా రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రత్యేకంగా మన తెలుగు స్వామిలు అక్కడ వెళ్తే ఎట్లాంటి కూడా మన స్వాములకి ఇబ్బంది అయితే కనీసం అక్కడ మన డిపార్ట్మెంట్ ఉండాలి. ఇప్పుడు తెలంగాణ నుంచి తిరుపతి వెళ్తే అక్కడ తెలంగాణ నుంచి ఒక కోఆర్డినేటర్ ఉంటారు. ఏదైనా ఎవరికైనా దర్శనానికి ఏదైనా ప్రాబ్లం అయితే అక్కడ మన తెలంగాణకి చెందిన ఒక ఆఫీసర్తో ఆఫీసర్తోని చర్చ చేసుకుంటారు. అట్లాంటి శబరిమల కాడ కూడా ఒక మంచి ఒక ఆఫీస్ పెట్టి, లేకపోతే ఒక పెద్ద టెంట్ వేసి ఆంధ్రాకి చెందిన స్వామిలు కానీ తెలంగాణకి చెందిన స్వామిలు కానీ ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు జరిగితే మేము మీ సేవ గురించి ఉన్నాము, మేము మీ రక్షణ గురించి ఉన్నాము, ఇట్లాంటి కూడా మార్గదర్శనం కావాలంటే మేము ఉన్నాం. అట్లాంటి కొన్ని బ్యానరు, కొన్ని పోస్టరు, ఒక ఆఫీస్ పెడితే చాలా బాగుంటుందని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్.
బీసీ రిజర్వేషన్లపై ఎంపీ are Krishnaiah ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తోందని, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం నుంచి ఇరవై రెండు శాతానికి తగ్గించిన కేబినెట్ నిర్ణయం పచ్చి మోసమని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీల్లో పార్టీ గుర్తుండదు, పార్టీ ఆధారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉన్నాయని చెప్పడం తప్పుదారి పట్టించడమే అన్నారు.
బీసీ రిజర్వేషన్లను నలభై రెండు కాదు, స్థానిక సంస్థల్లో ఇరవై రెండు శాతమే అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్వ నిర్ణయం తీసుకోవడం పట్ల బీసీ బీసీ జాక్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది పచ్చి రాష్ట్ర ప్రభుత్వము వన్ ఇయర్ నుంచి, ఒక సంవత్సరం నుంచి ఊరించి ఊరించి నలభై రెండు శాతం దేశానికే మోడల్ మేమే ఇస్తున్నాం, ఎవరు ఇస్తలేరని చెప్పి ఊరించి ఊరించి ప్రతి ఒక్కరిని ఆశలు నెలకొల్పి ఒక్కటేసారి పిడుగుపడ్డట్లాంటి వార్తను ఇరవై రెండుకే మేము ఇస్తాము అని చెప్పి మిగతాది పార్టీ ప్రతిపాదికం ఇస్తామని మరో మోసపు మాటలు చెప్పి బీసీలను దగా మోసం చేసింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టాము. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే వరకు వెంటాడుతాం, వేటాడుతామని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఇరవై రెండు ఇచ్చి ఇంకా నలభై రెండు ఏమో పార్టీ ప్రతిపాదిక మీద. అసలు గ్రామ పంచాయతీకి పార్టీ ప్రతిపాదికనే ఉండదు, పార్టీ సింబలే ఉండదు. ఇంకా ఇంకొక మెట్టు ఇది తగ్గిన బొగ మోసం అయితే ఇంకోటి పార్టీ ప్రతిపాదిక అని చెప్పి రెండవ మోసం. ఏ విధంగా మోసం చేస్తారు మీరు ఇట్లా బీసీలను? అమాయకులని, బీసీలను ఇన్నోసెంట్స్, చదువుకోలేదు, రాజకీయ చైతన్యం లేదు, వీళ్ళని ఎన్నిసార్లైనా మోసం చేయొచ్చు. డెబ్బై ఆరేళ్ళు మోసం చేసిర్రు మాకు పాలక వర్గాలు. ఈరోజు ఇంకా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఎన్ని సవాళ్లు, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా సరే రాష్ట్రంలో నదుల అనుసంధానం పూర్తి చేసి ప్రతి ఎకరాకు సాగునీరు అందించి తీరుతామని సీఎం chandrababu స్పష్టం చేశారు. కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రిలో పర్యటించారు. ప్రజావేదిక నుంచి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా పీఎం కిసాన్ రెండో విడత నిధులను ఆయన రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు.
అది కూడా అనలైజ్ చేస్తున్నా. అది వస్తే మీకు ఏ బాధ లేదు. అసలు ఈ తెగులే ట్రావెల్ కాకుండా చేస్తే ఓసారి తెగులే కాదు పురుగులు కూడా ఓసారి చూస్తాం. చాలా సార్లు వచ్చాయి, మీరందరికీ ఐడియా ఉంది. తెల్లవారితే నిద్ర లేదు చూస్తే మన పంట అంతా కూడా కొట్టేసింది. అలాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇది చేయడానికి నేను నలభై రెండు పారామీటర్స్ అవేర్ ద్వారా అనలైజ్ చేస్తున్నా. మీ భూమిలో తేమ ఎంత ఉంది, నీళ్లు లేకపోతే నీళ్లు ఎప్పుడు పంట ఎండిపోతుంది, ఎండ ఎంత ఉంది, తేమ ఎంత ఉంది, ఎంత మాయిశ్చర్ ఎవాపరేట్ అవుతుంది, ఎప్పుడు తడి తడిపోయి మళ్ళా పంట స్ట్రెయిన్ అవుతుందో అవి కూడా అనలైజ్ చేస్తున్నా. ఇలాంటివన్నీ చేసినప్పుడు నేను ఒకటే అందుకే మీకు చెప్తున్నాను, టెక్నాలజీ తెస్తాం, మెకనైజేషన్ తెస్తాం, రైతులకు అందుబాటులో ఉంటాం. మైక్రో ఇరిగేషన్ తో డ్రిప్ ఇరిగేషన్ ఒకప్పుడు నిలిపేసి నేను వస్తానే మళ్ళీ తొంభై శాతం సబ్సిడీతో మీకు మైక్రో ఇరిగేషన్ ఇచ్చాను. ఎస్సీ ఎస్టీ రైతులకైతే వంద పర్సెంట్ ఇచ్చాను. ఎందుకు ఇవన్నీ చేస్తున్నానంటే రైతాంగం ఇబ్బంది పడకూడదని. ఇంకో పక్క ఇవన్నీ చేసి నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ప్రతి ఒక్క ఫార్మ్ కూడా ఎక్కడికక్కడ ఏం చేయాలని ఆలోచిస్తాం. సబ్సిడీ విత్తనాలు కానీ దానికి ఒక డి కృషి యాప్, నాణ్యత అనలైజ్ చేయడానికి ఇన్సైట్ యాప్, ఇవన్నీ కూడా రూపొందిస్తున్నాం. మనం ఏ పంట వేయాలనో అవన్నీ కూడా ఇక్కడికి నేను ముందే చెప్పాను. ఆ తర్వాత మీరు చూస్తే రాయలసీమలో నేను చాలా స్పష్టంగా డిసైడ్ చేశాను, రాయలసీమ హార్టికల్చర్ హబ్గా తయారు కావాలి.
కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేత బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుతంగా పాలన జరగడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారా అంటూ ప్రశ్నించారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటామంటే అన్ని రోజులు ఒకేలా ఉండవని, ఏవీఎస్ఓ సతీష్ కేసులో అభిప్రాయం చెబితే కేసులు పెడతారా? ప్రధాన ప్రతిపక్షం బాధ్యతగా మేం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పారు.
పరిపాలన తాలూకా వాళ్ళ ఆలోచనలు ఉద్దేశాలు చూస్తుంటే పరిపాలనలో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన జరుగుతుందా, రాజ్యాంగబద్ధంగా జరుగుతుందా, లేదు వారికి ప్రజలు ఒకసారి మాకు ఓటిచ్చారు కదా, మా ఇష్టారాజ్యంగా మేము పరిపాలిస్తాం, మాకు చట్టం లేదు, మాకు రాజ్యాంగం లేదు, మా ఇష్టమైన రీతిలో జరుగుతుందా అని ఆలోచన చేస్తే ఆ రకంగా జరుగుతుంది. చట్టానికి ఎక్కడా కూడా గౌరవం లేదు, రాజ్యాంగం అంటే అసలు ఆలోచన లేదు, చట్టపరంగా ఏదో ఆలోచన చేయట్లేదు, వాక్ స్వాతంత్రం లేదు, ఇష్టారాజ్యంగా ఉంది. నేను ఎందుకు మాట్లాడుతున్నాను, ఎన్నో ఎన్నో సందర్భాలు జరిగాయి ఈ పద ఈ పదహారు నెలల పద్దెనిమిది నెలల కాలంలో. కానీ నిన్న మొన్న రాత్రి జరిగిన సంఘటన చూసుకుంటే మా వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి స్పోక్స్ పర్సన్ మాట్లాడుతుంటే ఆయన తీసుకుపోయి ఉదయం ఇంటికి వెళ్ళి పోలీసు వెళ్ళి ఆయన్ని అనంతపురం జిల్లా తీసుకెళ్ళి గుంతకల్లు తీసుకెళ్ళి అక్కడ రాత్రి వరకు ఉంచి వివిధ రకాల వివిధ రకాలైన ప్రశ్నలు వేసి రాత్రి అరెస్టు చూపెట్టడం, తదుపరి న్యాయమూర్తి గారు వచ్చి ఓ రెండు చీవాట్లు పెట్టిన తర్వాత వారిని వారిని విడిచిపెట్టిన సందర్భాన్ని ఒకసారి గుర్తు.
ఏలూరు గ్రీన్ సిటీలో పట్టుబడ్డ పదిహేను మంది మావోయిస్టులకు కోర్టు రిమాండ్ విధించింది. ఆపరేషన్ కగార్లో భాగంగా కేంద్ర బలగాలు విజయవాడలో ముప్పై రెండు మంది, ఏలూరులో పన్నెండు మంది, కాకినాడలో ఇద్దరు మావోయిస్టులను అరెస్ట్ చేశారు. అయితే ఏలూరు గ్రీన్ సిటీలో పట్టుబడ్డ పదిహేను మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఏలూరు కోర్టులో ప్రవేశపెట్టారు. దీంతో వారికి ధర్మాసనం పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. అలాగే వారిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించాలని ఆదేశించింది. ఇదిలా ఉంటే విజయవాడలో పట్టుబడ్డ ఇరవై నాలుగు మంది మావోయిస్టులను సైతం రిమాండ్ నిమిత్తం రాజమండ్రి జైలుకు తరలించాలని కోర్టు సూచించింది. అయితే మరో నలుగురు మావోయిస్టులకు వయోపరిమితి నిర్ధారించాలని ఆదేశాలు జారీ చేసింది. ఏఓబీలో మళ్లీ రిక్రూట్మెంట్ జరుగుతోందన్నారు జిల్లా ఎస్పీ అమిత్ బర్ధర్. ఇక్కడ షెల్టర్ జోన్గా చేసుకోవాలని మావోయిస్టులు భావిస్తున్నారన్నారు. వాళ్ళు వచ్చింది షెల్టర్ జోన్ కోసమే అని, లొంగిపోవడానికి కాదన్నారు. కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు తెలిపారు. ఎన్కౌంటర్ మృతుల్లో టెక్ శంకర్ ఉన్నారని, ఘటనా స్థలిలో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. పలువురు మావోయిస్టులు పట్టణ ప్రాంతాల్లో తలదాచుకుని ఉండొచ్చన్నారు ఎస్పీ. అటవీ ప్రాంతంలో మూడు రోజులుగా కూంబింగ్ కొనసాగుతోందన్నారు.
And every possibility of having a continuous operation ఉన్నాయి ఇప్పుడు కూడా. Maoist has created for Indian state. So వాళ్ళ తరపున కూడా they are also changing వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ లీడర్స్ని వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళ పేరు మార్చేస్తున్నాయి, అలియాస్ పేరు పెడుతున్నాయి. ఖచ్చితంగా యాజ్ we speak Andhra Pradesh నుండి ఇన్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ మాత్రం I can give information. So so far intelligence inputs ప్రకారంగా, మన లోకల్ రిసోర్సెస్ ప్రకారంగా ఏఎస్ఆర్లో ఇది ఇంపార్టెంట్ లీడర్స్ చూస్తే ఆల్రెడీ ఈరోజు కల్లా ఇద్దరు మాత్రంకి ప్రెజెన్స్ ఉంది. మిగతా జూనియర్ కాడర్ కానీ యూజీ కాడర్ ఉండొచ్చు, అది పాసిబుల్.